నమస్తే అండి, Meruva Vlogs స్వాగతం. మా మనవరాలు బోర్ల పడుతుందండి. చక్కగా బోర్ల పడి వెనక్కి పాకుతుందనమాట. సరే బొబ్బట్లు వేద్దాంలే అని పచ్చిశనగపప్పు నానబెట్టండి. ఇదిగో బొబ్బట్లు వేస్తున్నాను. అర కేజీ బొబ్బర్లు, అర కేజీ పచ్చిశనగపప్పు అండి. ఇవి అంటే కుక్కర్లో ఉడకబెడితే తొందరగా ఉడుకుతాయి కానండి, మరీ మెత్తగా అవుతాయి అనమాట. ఇలా అయితే మనకి ఇష్టం వచ్చినట్టుగా పదునుగా పెట్టుకోవచ్చులే అని ఇక్కడ ఇట్లా పెట్టుకున్నాను అనమాట. అది బోర్ల పడి 3 రోజులు అయిందండి, కానీ మేము ఇంకా సరిగ్గా బోర్ల పడలేదు కదా అని చూస్తున్నాం. నిన్న ఇవాళ తనే మళ్ళీ ముందుకు తీసుకొచ్చుకుందాం అనమాట. ఇంకా పర్వాలేదులే బోర్ల పడ్డట్టు అని చెప్పి మొదలుపెట్టాము. ఇదిగోండి బొబ్బట్లకి మైదాపిండి పూర్తిగా చూపిస్తున్నానండి, ఇది మీకు రాదని కాదు. బోర్ల పడింది కదా మా మనవరాలు, బొబ్బట్లు చేసుకుందాం అలా అని చూపిస్తున్నాను మీకు. అర కేజీ పిండి అండి ఇది, అర కేజీ మైదా పిండి ప్యాకెట్. నేను అంతా వేసేసాను. ఇదిగో కొంచెం ఉట్టిన కొంచెం ఉంచాను, ఉట్టిన కొంచెం పక్క వాళ్ళకి కూడా ఇద్దాంలే అనే ఉద్దేశంతో వేసేస్తానండి అంతాను. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుని నీళ్ళు పోసుకుని కలుపుకుందాం. బాగా లూజుగానే కలుపుకోవాలండి, మరి చపాతీ పిండిలో కలుపుకోకూడదు అనమాట. లూజు లూజుగా కలుపుకోవాలి. నూనె పోయవచ్చు, నూనె చాలు. నేను ఒకసారి నేను ఇట్లా కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకోవాలి పిండి. దీన్ని మనం ఒక గంట వదిలేద్దాం. కొంతమంది గోధుమ పిండితో కూడా చేసుకుంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. మీకు ఏ పిండితోటైనా కూడా మనం రుచిగా చేసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు మనం ఇదిగోండి మైదా పిండి కలిపేస్తాం కదా, ఉండలా కలుపుకున్నాం. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ పోసుకుందాం. ఏంటి ఇంత ఆయిల్ పోస్తున్నాం అనుకుంటున్నారేమో, ఊరినేనండి పిండి నానటానికి. నానాక మళ్ళీ మనం ఇందులో పోసేసుకోవచ్చు అది. ఇదిగోండి ఈ నూనెతోటి పిండి నానాలన్నమాట. అప్పుడే మనకి బొబ్బట్లు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం మూతేసేద్దాం. ఇది ఒక గంట నానాలండి అనమాట బొబ్బట్లకి, అప్పుడు రుచిగా ఉంటాయండి బొబ్బట్లు. ఇదిగోండి మనం మైదాపిండి కలుపుకున్నాం. మైదాపిండి కొంచెం జోరుగా కలుపుకున్నాక నూనె పోసుకున్నాం. నూనె పోసుకున్నాండి. ఇదిగో నానబెట్టుకోవడానికి మూత పెట్టేస్తున్నాం. ఇది మనకి ఒక గంట నానాలన్నమాట. ఇప్పుడు పచ్చనపప్పు కూడా ఉడకబెట్టుకుంటున్నాం అండి. ఉడకబెట్టుకుని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఇలాగా మెత్తగా కాకుండానండి, మన కుక్కర్లో అయితే మెత్తగా వస్తుంది కదా, ఇదైతే ఇక్కడ ఇలా అనమాట కచ్చపిచ్చగా వస్తుంది, బాగుంటుంది అనమాట ఇలా అయితే. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం మిక్సీలో వేసుకుంటాం, అందుకని కొంచెం మనం ఇలా కూడా వాడుకోవచ్చు. తర్వాత బెల్లం అండి. బెల్లం కూడా నేను మీ ఇష్టం అండి. బెల్లం నేను ఒక అర కేజీకి వేస్తున్నానండి, ఎందుకంటే అర కేజీ పచ్చిశనగపప్పు, అర కేజీ మైదా పిండి, అర కేజీ బెల్లం అండి. అర కేజీ వేస్తున్నాను ఖచ్చితంగా. కొబ్బరి కూడా వేస్తున్నానండి ఒక కాయ, అందుకని మొత్తం మీద అర కేజీ బెల్లం అండి ఇది. అర కేజీ బెల్లం, అర కేజీ పచ్చిశనగపప్పు, అర కేజీ మైదా పిండి అనమాట. సరేనా? నేను మళ్ళీ మీకు చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి కొబ్బరి కూడా వేస్తున్నాను అనమాట. కొబ్బరి బెల్లం మిక్సీ పెడతానండి. ఇప్పుడు దీంట్లోకి యాలకులు కూడా వేస్తున్నానండి. ఒక 10 యాలకులు వేసాను అనమాట. ఇదిగోండి బెల్లం. బెల్లం చెప్పాను కదా మీకు అర కేజీ అని. బెల్లం అర కేజీ అండి, అర కేజీ వేసాను. ఇప్పుడు బెల్లమును కొబ్బరి మిక్సీ పెట్టుకుందామండి. యాలకులు, బెల్లం, కొబ్బరి అనమాట.
మిక్సీ పెట్టాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను కొబ్బరిను బెల్లం మిక్సీ పెట్టేసుకున్నాను కదా, కొబ్బరి బెల్లం మిక్సీ పెట్టుకున్నాను కదా. కొబ్బరి బెల్లం మిక్సీ పెట్టుకునండి. నేను పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకుని మెత్తగా చేసుకున్నాను కదండి, దాంట్లో కలిపేసుకుంటున్నానండి. ఇంక పొయ్యి మీద పెట్టట్లేదు నేను. చాలా ఈజీగా అయిపోద్దండి. ఇలా అయితే మనకి వండుకున్నట్టు ఉండదన్నమాట. లేకపోతే పొయ్యి మీద పెట్టి అది పాకం వచ్చి ఉడికి ఉడికి అవదనమాట. బూరికైతే అలా పర్వాలేదండి, బొబ్బట్లకైతే ఇలా సరిపోద్ది. దీంట్లో నేను పచ్చిశనగపప్పు, కొబ్బరి, బెల్లం, యాలకులు వేసానండి. తోపు రెడీ అయిపోయింది మనకి బొబ్బట్లకి. కొంచెం చల్లారితే అండి ఇది మనకి గట్టి పడుద్ది అనమాట. అది ముందు ఇట్లా చూపించాలి, ఇటు నేను పడుతున్నట్టున్నాను కదా.
రోలింగ్లో ఉండ.
ఇదిగోండి, నేను ముద్ద తీసుకున్నాను. ఇందాక నూనె పోసాను కదండి, ఆ నూనె అట్లాగే పెట్టుకోవాలండి. మనకి బొబ్బట్లన్నీ అయిపోయాక అప్పుడు మనం తీసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను అరిటాకు మీద ఇట్లా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం పూర్ణం ఇది భగవంతుడికి ఇచ్చేద్దామండి. అయిపోయింది, చూసారా ఎలా వచ్చిందో? నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఒక నిమిషం అండి. బొబ్బట్టు ఇదిగోండి, నేను చూసారుగా ఎలా తీసాను. మీ ఇష్టం, మీకు ఎంత కావాలని తీసుకోండి. పలచగా అయితే మీకు ఇదిగోండి పూర్ణం. పూర్ణం మరీ గట్టిగా ఉండకూడదండి, మరీ పలచగా ఉండకూడదు అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా అణుగు అణుగుగా ఉంటేనే మనకి బొబ్బట్లు అనేవి బాగా వస్తాయండి. లేకపోతే గట్టిగా ఉందనుకోండి ఇరిగిపోద్ది అనమాట, బొబ్బట్లు చిరిగిపోయినట్టుగా వస్తాయండి. మొత్తం చిరిగిపోయండి, పెనమంతా వచ్చేస్తాయి అనమాట. అందుకనే మనం అణుగు అణువుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాను కదా నేను. ఇప్పుడు ఇది వేసండి. బొబ్బట్లకి విడిగా పేపర్ కూడా ఉంటుందండి, కానీ ఎందుకులే అరిటాకు అయితే బాగుంటుంది కదా అని నేను అరిటాకులోనే చేసేస్తున్నాను అనమాట. బాగా వస్తుందండి, పలచగా వస్తుంది అనమాట. మనకు అంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాను కదండి. ఇప్పుడు మనం చక్కగా పలచగా వచ్చేసిందండి, సమానంగా వస్తుంది అనమాట. పలచగా రాదండి, మందంగా రాదు, సమానంగా వస్తుందండి. ఇదిగో ఇందాక నేను వేసుకున్నది ఇది ఒకటి భగవంతుడికి దగ్గర పెట్టేసామండి. ఫస్ట్ కదా మరి పాపకు బోర్ల పడినప్పుడు వేసింది కదండి, అందుకని ఇదిగోండి ఇది మా వారికి ఇచ్చేస్తానమాట. తర్వాత మేము ఉన్నది మేము చూసుకుంటాం.
అదిగోండి పూర్ణం అలా ఉంటుంది. ఇదిగో అమ్మ, ఇదిగోండి మా వారికి బొబ్బట్టు ఇలా వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా మీకు అరిటాకు మీద కూడా వేసి చూపిస్తాను. నిమిషం అలాగే పట్టుకో. నెయ్యే వేసుకోవాలన్నమాట, నూనె వాడకూడదు. మీకు తెలుసు కదా, నేను ఎక్కువగా నూనె వాడతానండి, నెయ్యి వాడను. కానీ ఇలాంటి సందర్భాల్లో నెయ్యి వాడాలన్నమాట. ఇదిగోండి నేను అరిటాకు ఉంది కదా, పెనం మీద ఇలాగా వేసేసుకోవాలండి. మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారా, అంతే, మనకి చక్కగా ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు మనం ఇంకోటి చేసుకుందాం. ఎన్నో అవ్వండి, అర కేజీకి మనం పెద్దగా చేసుకుంటున్నాం కదా. ఇదిగోండి ఇలా చేసుకునండి ముందు. ఇదిగోండి ఉండ, మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి. పెట్టుకున్నారా? ఇప్పుడు మనం దాన్ని మడిచేద్దాం. ఇదిగోండి మీకు వచ్చు, కానీ నేను ఎలా చేస్తున్నాను అన్నది మీకు చూపిస్తున్నానండి. బొబ్బట్లు ఈ రోజుల్లో రాకుండా ఎవరికీ లేదండి, అందరికీ వస్తాయి. ఏదో కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే మనం చెప్పలేం కానండి. ఇదిగోండి అరిటాకు ఇలా ఉంది కదా, ఇప్పుడు మనం ఇలా వేసేసుకోవాలి. వేసేసుకుని మీకు ఎంతవరకు పలచగా కావాలో అంతవరకు పెట్టుకోవడమే అనమాట. చూసారా, ఇది ఇలా వచ్చేస్తుంది అంతే. చాలా ఈజీగా వస్తుందండి, చాలా పలచగా కూడా వస్తాయి అనమాట. మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. ఎందుకంటే నేను చూసారుగా ఎలా చేస్తున్నాను, పలచగా చేసుకోవాలండి అంతే. మీకు ఎంతవరకు కావాలో అంతవరకు చేసుకోండి. అదిగోండి నాకు అలా వచ్చిందనమాట. ఇప్పుడు నేను అది తీసేసుకునండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు నేను ఇది కూడా తీసేసుకుంటున్నాను. ఇందాక వేసాను కదా, మరి ఎక్కువ మాడకూడదండి, మాడినా బాగోదనమాట. తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా అండి బొబ్బట్లు అంటే నాకు తెలిసి ఇట్లాగేనండి. చాలామంది చపాతీల్లా చేసుకునండి అప్పుడు అలా వేసుకుంటారు, అలా అయినా బాగుంటుందేమో అండి. కానీ ఎక్కువగా నేను ఇట్లాగే చేస్తాను, అందుకే నాకు ఇలాగే వచ్చనమాట. ఇదిగోండి చూసారుగా అరిటాకు. ఒక్క నిమిషం ఆగితే అండి వచ్చేస్తుంది మీకు, వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, బొబ్బట్లు పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీ. మనం చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయి ఇదనమాట. మళ్ళీ మీకు లాస్ట్లో అన్నీ అయ్యాక మళ్ళీ చూపిస్తాను. మా పాప బోర్లు పట్టడం కూడా చూపిస్తానండి, సరేనా? ఉన్నా మరి. ఇదిగోండి మా స్వీట్ తల్లి బోర్ల పడింది కదా, బొబ్బట్లు చేశాను, ఆశీర్వదించండి అందరూను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా, గంట సింబల్ టంగని కొట్టాలని.
ఇటు చెప్పరా.
మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి.
ఆల్రెడీ వదిన చెప్పేసింది.
చెప్పేసింది ఇంకా అందుకనే. బాయ్ బాయ్ చెప్పు, బాయ్. ఇటు చూపించు, ఇటు చూపించు, ఇటుకేసి బాయ్. I got you.
ఏంటే?
తీరా, బాగా తీ, బాగా తీ.
చింకుదానా?
పంచదాలమండ. తీ తీ తీ.
బొంకుగా.
బిందు అటు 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 పారు.
రేయ్
దాని మొహం ఏంటి? దాని మొహం పెట్టలేదంటే.
చీటీ తిరగరా రే.
ఏంటి?
ఏ బొబ్బట్లు పడిందిరా టీటీగాడే.
మా శ్రీనిధి చూసారా, బోర్ల పడిందండి. ఇక బొబ్బట్లు.